Welcome to Pura Local News. కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ కేటాయింపుల్లో జిల్లాకు తీవ్ర అన్యాయం చేసిందని, కేంద్ర బడ్జెట్ కార్పొరేట్ శక్తులకు, అదానీ, అంబానీలకు అనుకూలంగా ఉందని CPM, సిపిఐ, సిపిఐ (ఎంఎల్) mass line జిల్లా కార్యదర్శులు మిల్కూరి వాసుదేవారెడ్డి, సిపిఐ నగర కార్యదర్శి కసిరెడ్డి సురేందర్ రెడ్డి, జూపాక శ్రీనివాసులు విమర్శించారు. పార్టీ కేంద్ర కమిటీ పిలుపు మేరకు కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక బడ్జెట్కు నిరసనగా వామపక్ష పార్టీల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కరీంనగర్ తెలంగాణ చౌరస్తాలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కేంద్ర బడ్జెట్ పేద ప్రజలకు తీవ్ర అన్యాయం చేసిందని, కేంద్ర బడ్జెట్ కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఉందన్నారు. రైతులకు, కార్మికులతో పాటు పేద ప్రజానికానికి ఈ బడ్జెట్ వ్యతిరేకంగా ఉందన్నారు. వ్యవసాయ రంగానికి, ఉపాధి హామీ పథకానికి నిధుల కోత విధించారన్నారు. ప్రభుత్వ సంస్థలను నిర్వీర్యం చేసి ప్రైవేటీకరణకు పెద్దపీట వేయాలని కేంద్రం చూస్తోందన్నారు. బీమా రంగంలో 100% ఎఫ్డీఐలు తీసుకురావాలని బడ్జెట్లో ప్రవేశపెట్టడం దారుణమన్నారు. ప్రభుత్వ సంస్థల నుంచి రూపాయలు 47,000 కోట్ల వాటాలను ఉపసంహరించుకున్నారని, బీమా రంగాన్ని 100% ప్రైవేటీకరణ చేయాలని చూస్తుందన్నారు. రైతులకు, ఆహార రంగాలకు ఇచ్చే సబ్సిడీలో సైతం కోత పెట్టారని, బీమా రంగాన్ని ప్రైవేటీకరణ చేయాలని చూస్తుందన్నారు. ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేస్తుందన్నారు. కరీంనగర్ జిల్లాకు తీవ్ర అన్యాయం చేసిందని కేంద్రాన్ని గద్దెదించాలని, తెలంగాణ నుంచి 8 మంది బీజేపీ ఎంపీలు, ఇద్దరు కేంద్ర మంత్రులున్నా తెలంగాణకు చేసిందేమీ లేదని, రాష్ట్రానికి ఒక్క రూపాయి కూడా తేలేదని అన్నారు. ఇక్కడ నుంచి ఎన్నికైన బీజేపీ ఎంపీ బండి సంజయ్ కేంద్ర మంత్రిగా ఉన్నప్పటికీ జిల్లాకు నిధులు తీసుకురావడంలో పూర్తిగా విఫలమైందన్నారు. నిధులు తెస్తారా లేక రాజీనామా చేస్తారా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు.